తాటిపండుని కాల్చుకొని తినేవాళ్ళం. న్యాచురల్ అద్భుతంగా ఉంటుంది. అంటే ఆ కాలేటప్పుడు ఆ స్మెల్ ఉంటుంది, ఆ ఫ్లేవర్ సూపర్ అంతే.
ఇదే మనం కాల్చిన రొట్టె. వావ్, సూపర్ ఉంది. ఆ తాటిపండు ఫ్లేవర్ అయితే క్లియర్గా తెలుస్తుంది, ఆ స్మెల్.
హాయ్, హలో, నమస్తే, Flavours of my village.
Welcome back to our channel. ఈరోజు మేము కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాం. అదేంటంటే, నాకు చిన్నప్పుడు ఒక రకమైన ఒక జ్ఞాపకం ఉంది. ఏంటంటే, మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ తాటి పండ్లతో కొన్ని రకమైన డిష్లు చేసేది. సో ఈరోజు మా తోపులో ఉన్న ఈ తాటి పండుతో మేము ఒక 2 డిష్లు చేయబోతున్నాము. ఆ డిష్లు చూసేద్దాం.
వీడియో అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఫస్ట్ అయితే మీరు ఒక లైక్ గట్టిగా గుద్దేయండి.
Let's go to our video. Welcome back to our channel. So ఈరోజు నాకు ఒక చిన్న జ్ఞాపకం గుర్తొచ్చింది. ఏంటంటే, నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేవాడిని. అప్పుడు మా అమ్మమ్మ తాటి పండ్లతో కొన్ని వెరైటీ ఐటమ్స్ చేసేది, డిష్లు. అవన్నీ నాకు ఈరోజు మార్నింగ్ ఎందుకు గుర్తొచ్చాయి. అందుకే మా బ్రోతో మాట్లాడి, బ్రో మనకి ఎలాగో ఇది సీజన్, కరెక్ట్ సీజను, మనం ఒకసారి మన తోపులోకి వెళ్ళి మన తాటి పండ్లు ఫైండ్ అవుట్ చేసి వాటితో ఏదైనా ఒక డిష్, స్పెషల్ డిష్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. ఒక్కసారి ఈ తోపులోకి వచ్చేసాం. ఆల్రెడీ ఇక్కడ హైలైట్ ఉంది. మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఇది చూసారంటే, అది కాకుండా వాన లైట్గా వాన పడింది. ఇప్పుడే వచ్చాను తోపులోకి. ఇది యాక్చువల్గా ఈ తాటి పండ్లు బాగా మగ్గి అవి కింద పడిపోతాయి. వాటి కోసం ఎతకడానికి వచ్చాం. మనం అలాగ పైకి ఎక్కలేం కాబట్టి ఒకసారి చూద్దాం. ఒకసారి మా తోపు మొత్తం చూడండి, అసలు ఎలా ఉందంటే వేరే లెవెల్ ఉంది. లొకేషన్ కానీ అంతా గ్రీనరీగా హైలైట్ ఉంది. ఒక్కసారి బ్రో మొత్తం మన తోపుని చూపించు, మన ఊర్లో ఉన్న తోపు ఎలాగుందో మన వాళ్ళు అందరూ చూడాలి. ఇప్పుడు తాటి పండ్లు ఫైండ్ అవుట్ చేయడంలో స్టార్ట్ చేసేద్దాం. ఒక్కసారి ఎతుకుదాం, ఇక్కడ దగ్గరలో ఖచ్చితంగా రాళ్ళుంటాయి, ఇది సీజన్ కాబట్టి. నాతో వచ్చేయండి, మనకి ఎన్ని దొరికితే అన్ని తీసుకొని వెళ్ళిపోదాం. మన ఐటమ్, మన డిష్ కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం. వావ్, దొరికింది ఒకటి. దీంతోనే స్టార్ట్ అయింది. ఇంకా ఎతుకుదాం, ఎన్ని దొరుకుతాయి వచ్చో తెలీదు, చూద్దాం. స్మెల్ అయితే చిన్నప్పుడు నేను ఈ స్మెల్ కోసమే వీటిని అది పనిగా తీసుకునేవాడిని. మా అమ్మమ్మ దగ్గర తీసుకొని స్మెల్ చూస్తుంటే ఆ స్మెల్లే వేరే లెవెల్ ఉంటుంది. మీకు కానీ ఇంటి దగ్గర ఇలాంటి తోపులుండి తాటి చెట్లు కానీ ఉంటే ఇది సీజను, వెళ్ళి చూడండి. ఇవి కానీ దొరికితే స్మెల్ కోసమే వెళ్ళిపోవచ్చు. సరే వచ్చేయండి, మళ్ళీ ఇంకా చూద్దాం.
ఓకే, ఇంకోటి దొరికింది. అబ్బా అదిరిపోయింది. ఎన్ని దొరుకుతాయి అన్ని ఏరేద్దాం. మన అదృష్టం బాగున్నట్టుంది, 1 by 1 దొరుకుతున్నాయి. నాకు తెలిసి ఈ దరిదాపుల్లో ఇంకా ఏం లేవు, ఇవన్నీ ఆల్మోస్ట్ ఎండిపోయి ఉన్నాయి. ప్రస్తుతానికి 3 దొరికాయి. మనకి సరిపోద్ది అనుకుంటున్నా డిష్కి, చూద్దాం. ఆహా, ఓకే, మొత్తానికి మనకు 4 దొరికాయి. నాకు తెలిసి ఇవి కరెక్ట్గా సరిపోతాయి డిష్కి. మనం ఈ తాటి పండ్లతో ఏదో ఒక డిష్ చేద్దాం అనుకుంటున్నాం, కానీ నాకు ఒక 1 or 2 డిష్లు మైండ్లో ఉన్నాయి. ఒకటి మన తాటి పండుతో వడలు చేసుకోవచ్చు, రొట్టె చేసుకోవచ్చు, బూరెలు చేసుకోవచ్చు, చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. తాటి బెల్లం అంటారు, మీకు ఐడియా ఉందో లేదో తెలియదు, కానీ సూపర్ ఉంటుంది. టేస్ట్కి కానీ హెల్త్కి కానీ సూపర్ ఉంటుంది. సో ఇవన్నీ మనం యూస్ చేసుకొని మన డిష్ కోసం చంపేద్దాం. సో మొత్తానికైతే మనకి మన డిష్కి కావాల్సిన తాటి పండ్లు అయితే దొరికేసాయి. ఇప్పుడు వీటిని మన డిష్ కావాలంటే ముందుగా వీటిని మనం పైన ఈ తొక్కని దీని అంతా కంప్లీట్గా తీసుకోవాలి. తీసుకున్నప్పుడే మాత్రమే మనకి కొంచెం అదంతా గుజ్జంతా వస్తుంది. ఆ గుజ్జుని మనం మన డిష్కి యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? అది పైన చూసారా, ఈ పైన ఉన్న ఈ ముచ్చుని తీసేయాలి ఫస్ట్. ఈ ముచ్చుని తీసేస్తే ఈ పైన ఉన్న బ్లాక్ అంతా కంప్లీట్గా తీసుకుంటే పైన లోపల పండు ఉంది. అబ్బా అబ్బా, ఈ స్మెల్ అదిరిపోతుంది ఆయన. మీరు కంప్లీట్గా దీన్ని మొత్తం తీసుకోవాలి. ఇంకో విషయం చెప్పండి రా, వీటిలో ముట్టులు లోపల 2 ఉంటాయి, 3 ఉంటాయి, ఏమైనా ఉండొచ్చు. మనం ఆ ముట్టు తీసుకొని ఆ ముట్టుని యాక్చువల్గా ఇంటి దగ్గర నుంచి ఇది తెచ్చుకున్నాము, అది వేరే విషయం. వీటిని మనం బాగా ఆ ముట్టిని ఈ జల్లీలో చేసుకుంటే మనకు కావాల్సిన గుజ్జంతా వచ్చేస్తుంది, పల్పు లాగా ఉంటుంది. ఆ పల్పుని మన డిష్లో యూజ్ చేసుకొని వడలు చేసుకోవచ్చు, బూరెలు చేసుకోవచ్చు, రొట్టెలు చేసుకోవచ్చు, మనకు కావాల్సింది చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని ముందు మనం ఆ గుజ్జు అయితే ఏదో ఉందో ఆ గుజ్జుని తీసుకుందాం. ఈ స్మెల్ అయితే అదిరిపోయింది. చాలా రోజుల తర్వాత చిన్నప్పుడు ఎప్పుడో ఈ స్మెల్ చూసినప్పుడల్లా అమ్మమ్మని అడిగేవాడిని, అమ్మమ్మ తాటి పండ్లు తెచ్చావు కదా, ఏదో స్పెషల్ చేయనేవాడిని. అదే గుర్తొస్తుంది నాకు చిన్నప్పటి నుంచి. అదే టేస్ట్ తిరిగిలే, నేచర్కున్న పవరే అది. సీజనల్ ఫ్రూట్ అందుకే అంటారు. ఈ వానాకాలంలో ఈ దొరకాలంటే చాలా కష్టం. ఇలాంటి పల్లెటూరుల్లో ఎక్కడో కానీ ఎక్కడ దొరకవు. నువ్వు పట్టణంలో కానీ ఏదైనా నగరంలో కానీ ఉంటే నీకు ఇలాంటి దొరకాలంటే ఇంత ఈజీగా దొరకవు. ఇంత ఈజీగా మాకు న్యాచురల్ ఫ్రీగా దొరికిపోయాయి, రూపాయి కూడా ఖర్చు పెట్టలే వీటికి మేము. ఓకే, ఇప్పుడు తీద్దాం. సారీ, మొత్తం నేను తొక్క తీసేస్తున్నా, పైన ఉన్న తొక్క, నల్లగా ఉన్న తొక్కనంతా టేస్ట్ చేసేస్తున్నా, ఏమనుకోవద్దు. మనకు కావాలంటే 2-3 ఉన్నాయి ఎక్స్ట్రానే. ఒక్కసారి
అబ్బా, చిన్నప్పుడు ఏ టేస్ట్ వస్తుందో అదే ఉంది. కొంచెం తేదుగా, కొంచెం తీపిగా, ఆ స్మెల్ అదిరిపోయింది అంతే. సారీ, మీకు ఇంకో విషయం కూడా చెప్పాలని ఉంది. ఏంటంటే సీజనల్లో దొరికే ప్రతి ఒక్క ఫ్రూట్ని మీరు టేస్ట్ చేసి చూడండి. ఇప్పుడున్న మన ఈ జనరేషన్లకి అంతా మన అంతా హైబ్రిడ్ అయిపోయింది, ప్రతి ఒక్కటి హైబ్రిడ్ అయిపోయింది, మనకు దొరికే ప్రతి ఒక్క వస్తువు హైబ్రిడ్ అయిపోయింది. కానీ మన ఊర్లో దొరికే ఇలాంటి సీజనల్ ఫ్రూట్స్ చాలా చాలా మంచివి హెల్త్ పరంగా కానీ ఖచ్చితంగా తినాలి కూడా. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు కూడా గమనిస్తే మా ముందు వీడియోలో కూడా మేము నేరేడు పండ్లు తెచ్చుకొని ఐస్ క్రీమ్ చేసుకుని తిన్నాం. ఎంత న్యాచురల్ అంటే అంత మంచిది కూడా అది హెల్త్ పరంగా కూడా. నేరేడు పళ్ళకున్న వాటి గుణం, వాటి క్యారెక్టర్ ఏదో ఉందో అవి హెల్త్ పరంగా మనకి చాలా దగ్గర తీసుకెళ్తాయి. అలాగే దీనికి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నాకు అంత తెలియదు కానీ టేస్ట్ వైజ్ మాత్రం అదిరిపోయింది అంతే. దీన్ని మొత్తం పీల్ చేసుకుందాం. పీల్ చేసుకున్న తర్వాత ఆ గుజ్జుని నేను సపరేట్ చేసుకుంటా, మన డిష్ కోసం కావాలి కాబట్టి. కానీ టేస్ట్ అదిరిపోయింది అంతే. ఇప్పుడైతే నేను మా బ్రో ఈ గుజ్జు మొత్తం తీసేద్దాం, ఎందుకంటే ఇది కొంచెం టైం పట్టచ్చు. అందుకోసం మా బ్రోని పిలుస్తున్నానా. Come on bro.
ఇప్పుడైతే మొత్తానికి ఈ తాట మొత్తం తీసేసుకుంటే లోపల ఉన్న పలుపు అంతా తీసేసుకుందాము. తీసుకుంటే మేము చేయాలనుకున్న వంటకాలకి ఖచ్చితంగా ఈజీ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే మా బ్రో చెప్పినట్టుగా వాటన్నిటికన్నా కూడా ఈ తాటిపండుని కాల్చుకొని తినేవాళ్ళం. న్యాచురల్గా కాల్చుకొని మంట వేసుకొని ఆ మంటలో కాల్చేసుకొని తినేవాళ్ళం. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు ఆ కాలేటప్పుడు ఆ స్మెల్ ఉంటుంది, ఆ ఫ్లేవర్ సూపర్ అంతే, కేక మామూలుగా ఉండదు. అయ్యా ఎన్నోసార్లు చిన్నప్పుడు తిన్నాను, కానీ ఇప్పుడు మీకోసంగా మా చిన్ననాటి జ్ఞాపకాలు, మా అమ్మమ్మ వాళ్ళు చేసి పెట్టిన వంటకాలు కాబట్టి ఇప్పుడు మీకోసం చేసి చూపిస్తున్నాము, చూసేయండి.
అదే
ఇప్పుడైతే మనం పీల్ చేసేసుకుందాం.
ఓకే.
మొత్తంగా మొత్తం తీసేసుకున్న తర్వాత ఇలాగా
అబ్బా
3 పీసెస్ ఆఫ్ ముట్టులు ఉంటాయి లోపల.
చూసారా, ఒక్కసారి చూపి బ్రో.
కొన్ని కొన్ని ఆటలలో 2 ఉంటాయి.
1 2.
పట్టుకోబ్రా, ఇట్లా 3 ముట్లు వస్తాయి. ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఈ ముట్టిని బాగా ఇలా అనుకోవాలి.
ఒకసారి టేస్ట్ చూడరా బ్రో. చిన్నప్పుడు అయింది కానీ తిని
ఆల్మోస్ట్ చాలా సంవత్సరం అయింది
అది మాత్రం నేచర్ ఎప్పుడు నేచర్ రా బ్రో. చిన్నప్పుడు ఏ ఫ్లేవర్స్ ఉంటాయో మనం అదే ఫ్లేవరు, అదే స్మెల్. స్మెల్ మాత్రం నాకు చిన్నప్పటి నుంచి ఒక్కటే ఒక గుర్తు, తాటి పండు అనగానే స్మెల్. నాకు ఈ దొరకంగానే ముందు స్మెల్లే చూశాను. ఆ స్మెల్ ఇంకా నాకు ఆ మైండ్లో ఒక్కసారి రీకాల్ అయింది అంతే.
ఇలా నేచర్ దగ్గర అవడం, చాలా రోజులు అయిపోయిందిలే.
బయటికి వెళ్ళి బతకడం అయిపోయింది కానీ మా పరిస్థితులు ఇప్పుడు నేచర్లో బతుకుతున్నాం, అది కూడా ఈ యూట్యూబ్ వల్ల.
Thanks to YouTube. ఇప్పుడు మేము ఈ కొంచెం కరెక్ట్గా అంటే అలా ఈ జల్లిలో రఫ్ చేసుకునేటట్టుగా మోల్డ్ చేస్తున్నాము. చూసారంటే మీరు అలా పీస్ పీస్ లేకుండా. మావాడు ఒక దాంట్లో చేస్తాడు, ఇది నాకు ఇంకోటి దొరికింది ఇంట్లో, దీంతో ఇంకోటి చేస్తాము. ఈ జల్లెలు ఇళ్ళల్లో వేరేగా లేవు, ఇవే దొరికాయి, వీటితోనే లాగుతాము. ఎంత పల్పు వస్తుంది చూద్దాం. సో ఫ్రెండ్స్, మొత్తానికి మన పల్పు అయితే తీసేసాం. ఈ పల్ప్ని మన రెసిపీస్లో యూజ్ చేద్దాం. సూపర్ ఉండబోద్ది. చిన్న టేస్ట్ చేస్తాం, సూపర్ అంతే. Let's go to our video. Hello guys, welcome back. So నిన్న మనం తీసుకున్న గుజ్జు ఒకసారి గుజ్జు చూపి బ్రో. ఇదే మనం నిన్న తీసిన ఆ గుజ్జు మొత్తం. ఇప్పుడు ఈ గుజ్జుని నేను ఈ బౌల్లోకి తీసుకుంటున్నా. మనకి ఎంత కావాలో అంత తీసుకుంటాం. సో ఈ గుజ్జు నేను ఒకసారి ఎంత ఉందో ఈ బౌల్లో ఒక కొలతలా తీసుకొని ఈ బాక్స్లో వేసుకుంటాను. తర్వాత మన ఐటమ్స్ అన్ని మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు వావ్, ఈ గుజ్జు చూడడానికి భలే ఉంది. ఫస్ట్ ఈ బౌల్లోకి నేను మొత్తం ఈ గుజ్జుని ఎన్ని కప్పులు వస్తే అన్ని కప్పులు తీసుకుంటున్నా. ఒక షేప్లో అయితే చేస్తా. ఇప్పుడు మళ్ళీ ఈ బాక్స్లో వేసుకుంటున్నా కొలత కోసం అంతే. మొత్తం తీసేసుకున్నాం. ఒక బౌల్ వచ్చింది. నెక్స్ట్ కొరవ గుజ్జు కూడా మొత్తం ఈ బౌల్లో వేసేస్తున్నా. చూద్దాం, నాకు తెలిసి రెండే బౌల్స్ వచ్చేటట్టు ఉంది నిన్న తీసిన తాటిపండు మొత్తం. ఇది కొంచెం మిగిలి ఉంది, దీన్ని కూడా వేసేద్దాం. లైట్గా మిగిలింది అంతే. కరెక్ట్గా లెక్కేస్తే రెండే రెండు బౌల్స్. తర్వాత ఐటమ్స్ అన్ని కలుపుకుందాం. ఫస్ట్ దీన్ని కంప్లీట్గా తీసుకుందాం. ఈ పల్పు టేస్ట్ కానీ స్మెల్ కానీ కొంచెం స్వీట్నెస్ అయితే ఎక్కువ ఉంది. కాకపోతే నేను తెచ్చి వేసిన తర్వాత మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలి. సరిపోద్ది అనుకుంటున్నా. కంప్లీట్గా నీట్గా బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఎలాగో సెమీ లిక్విడ్ స్టేట్లో ఉంది కాబట్టి కొంచెం తొందరగానే కలిసిపోతుంది. మనం అంత కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడే చూసారా, అప్పుడే ఆ బెల్లం ఇట్లా కలిసిపోయింది.
సో బెల్లం అయితే కలిసిపోయింది దీంట్లో. ఇప్పుడు మనకి బియ్య పిండి కావాలి. సో బియ్య పిండిది, ఈ పిండిని దీనిలో మిక్స్ చేసుకుంటున్నా. చూద్దాం, ఒకసారి కప్పులో తీసుకుంటా ఎంత కావాలో. నాకు తెలిసినంత వరకు ఒక కప్పు సరిపోద్ది అనుకుంటున్నా వడల వరకు అయితే. ఒక కప్పు బియ్య పిండి. ఓకే, ఒకసారి మిక్స్ చేసుకుందాం. వావ్, ఇది మిక్స్ అవుతుంటే సూపర్ ఉంది. ఇది మిక్స్ చేసే కొద్దీ గట్టి పడుతుంది, మీరు బాగా గమనించండి. ఇంకా పల్పుగా ఉండింది అది కొంచెం, ఇప్పుడు చూడండి గట్టి పడిపోయింది. మనకు కూడా ఇలాగే కావాలి, కొంచెం గట్టి పడితేనే మనం వడలు తట్టుకొని నూనెలో వేసుకోగలం. బాగా మిక్స్ చేయాలి, కంప్లీట్గా అది మిక్స్ అయిపోవాలి. దీంట్లో కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది. సరే, కొబ్బరి తురుము కూడా తెచ్చాం. ఒక పించ్ ఆఫ్ కొబ్బరి వేద్దాం, ఊరికి ఎక్కువ వేసుకోవాలి, ఊరికి వేయడం కాదు, మనకు సరిపడినంత వేసుకోవచ్చు. గాయస్, మొత్తానికి ఏమైందంటే మేము వడలనుకుంటే ఇది బూర్లు అయ్యేటట్టున్నాయి. ఆల్రెడీ ఈ మంటలు ఇదని చచ్చిపోయాము. భయంకరమైన టైం పట్టింది, మంట పొగ వాన పడింది, ఈ పొగకే సగం చచ్చిపోతున్నాం. చూద్దాం వడలాగా వస్తలేదు, రాకపోతే బూర్లు చేద్దాం దీన్ని, కష్టమే. ఓకే,
ఫైనల్గా మనం అనుకున్నది కాకపోయినా కానీ వడలు బోండాలు అయ్యాయి. రొట్టె అయితే వచ్చింది. ఒకసారి ఇటు చూపి బ్రో. ఇదే మనం కాల్చిన రొట్టె. దీనిలో కొన్ని తక్కువ అయ్యాయి, పర్లేదు. కానీ ఒకసారి నేను ఫస్ట్ బోండా రుచి చూస్తా. ఆల్రెడీ చూశాను, నేను ఏం కాలే. నాకెందుకో ఈ కలర్ అవన్నీ నచ్చాయి. అంటే మా ఊర్లో మేము బోండాలు ఈ కలర్లో ఉదయాన్నే తెచ్చుకొని తింటుంటాం కదా, ఆ కలర్లో ఉండే లోపల నచ్చాయి, అప్పుడే తిన్నాను. టేస్ట్ అయితే అప్పుడే అదిరిపోయింది. ఇంకోసారి రుచి చూపిస్తాను. వావ్,
సూపర్ ఉంది. ఆ తాటిపండు ఫ్లేవర్ అయితే క్లియర్గా తెలుస్తుంది. ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ ఈజీగా తెలుస్తుంది. లోపలంతా చూడండి ఎలా ఉందో, ఏదో పూర్ణం బూరిలా ఉంది. టేస్ట్ అదిరిపోయింది, తిరిగేదిలే, సూపర్ అంతే. ఇప్పుడు రొట్టి ట్రై చేద్దాం. రొట్టి కూడా చూడండి చాలా స్మూత్గా. ఒక్కసారి రుచి చూసి చూస్తా. ఇది ఇంకా హైలైట్ ఉంది బోండా కంటే. ఇదైతే తీయగా, చాలా తీయగా అనిపిస్తుంది, మంచిగా ఫ్లేవర్ తెలుస్తుంది. ఆ తాటిపండు ఆ ఫ్లేవర్ కానీ మొత్తం క్లియర్గా తెలిసిపోతుంది. అదిరిపోయింది ఇది మాత్రం. రొట్టె సూపర్ ఉంది, నాకు బాగా నచ్చింది. అలానే బోండా బాగాలేదని కదా, దీనికి ఫ్లేవర్ దీనికి ఉంది, దాని ఫ్లేవర్ దానికి ఉంది, రెండు అదిరిపోయాయి.
హాయిగా ఈరోజైతే మొత్తానికి మేము అనుకున్నది సాధించాం, మొత్తానికి చేసాం. ఏదో తాడో పేడో వడలు చేద్దాం అనుకున్నాం, కాకపోతే మా నెల్లూరు స్లాంగ్లో బోండాలు తయారయ్యాయి. టేస్ట్ చేసి చూపిస్తా ఎలా ఉందో. నేనైతే ఇంతవరకు తినలా, మా బ్రో మధ్య మధ్యలో తిన్నాడు, నేను తినలా. అద్భుతం, సూపర్ ఉంది. అబ్బా
ఇది తింటా ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది కదా.
రియల్గా ఫ్రెండ్స్, బా వేడి వేడిగా
అన్నీ మిక్స్ చేసాం, కొబ్బరి, బియ్య పిండి, ఆ తర్వాత ఇలాచి, ఆ కొబ్బరి స్మెల్ ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. ఆ తర్వాత ఆ తాటిపండు ఫ్లేవర్ తెలుస్తుంది. అది కాకుండా వేడి వేడిగా ఈ క్లైమేట్కి హైలైట్ ఉంది.
తాటి రొట్టి ఇంకా హైలైట్గా ఉంది బ్రో.
చెప్పా కదా,
అది 10కి 8 ఇవ్వచ్చు పాయింట్స్. ఇది మటుకు 10 out of 10 అంతే, తిరుగులే.
అది టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇంకా తాటి రొట్టె
సూపర్ ఉంది. అప్పుడెప్పుడో చిన్నప్పుడు తిన్నాం, పెద్ద టేస్ట్ కూడా గుర్తులేదు.
అదే
ఇప్పుడు మా సొంతంగా చేసుకొని తింటుంటే మటుకు మామూలుగా లేదు.
అద్భుతం. మొత్తానికైతే ఈరోజు చేసిన స్పెషల్ డిష్ అయితే కత్తిలాగా వచ్చేసింది. I hope మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా.
సో మీకు మా వీడియో బాగా నచ్చినట్టయితే please subscribe to Flavours of My Village and like, comment and share. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Tata, bye bye, sign off.